అందరికీ నమస్కారం అండి. కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా వెలిసిన శ్రీ శ్రీనివాస మంగాపురం దేవాలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాము. ఆకాశరాజు కుమార్తె పద్మావతితో వెంకటేశ్వర స్వామి వివాహం జరిగిన తర్వాత స్వామివారు తిరుమలకి బయలుదేరారని కథనం. కానీ మార్గ మధ్యలో స్వామి మరియు పద్మావతి దేవి తన కొత్త అత్తగారింట్లో బస చేశారు. ఆయన మంగాపురంలో ఉండటంతో ఆ గ్రామం శ్రీనివాస మంగాపురంగా ప్రసిద్ధికెక్కింది. స్థల పురాణం ప్రకారం నారాయణవనంలో శ్రీనివాసుని కళ్యాణం ముగిసిన తర్వాత శ్రీ వెంకటేశ్వరుడు పద్మావతి సమేతుడై తిరుమలకు బయలుదేరుతుండగా శాస్త్రం ప్రకారం పెళ్లైన దంపతులు ఆరు నెలల పాటు కొండ ఎక్కకూడదని, పుణ్యక్షేత్రాలకు వెళ్లడం చేయకూడదని అగస్త్య మహర్షి చెప్పడంతో అగస్త్యాశ్రమంలో ఆరు నెలల పాటు విడిది చేస్తారు. ఆ సమయంలో ఆశ్రమానికి దగ్గరలోనే తిరుమల కొండ కింద కళ్యాణి నదీ తీరాన ఉన్న శ్రీనివాస మంగాపురంలో ఎక్కువగా గడిపేవారని చెబుతారు. తిరుమలకు వెళ్తూ శ్రీనివాసుడు తన భక్తులకు రెండు వరాలు ప్రసాదించాడని పురాణాలు తెలుపుతున్నాయి. తన దర్శనం కోసం తిరుమలకి రాలేని భక్తులు శ్రీనివాస మంగాపురంలోని ఆవిర్భావ స్వరూపంతో దర్శన భాగ్యం కల్పిస్తానని, పద్మావతి దేవిని పరిణయమాడిన వెంటనే తాను విడిది చేసిన ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించిన వారికి సకల శుభాలు, పెళ్లి కాని వారికి కళ్యాణ సౌభాగ్యాన్ని అనుగ్రహిస్తున్నట్లు చెప్పారు. ఢిల్లీ సుల్తానులు కూడా ఈ ప్రాంతాన్ని కొల్లగొట్టడానికి వచ్చి స్వామివారి గంభీర స్వరూపాన్ని చూసి భయపడి ఆలయం జోలికి వెళ్లకుండా వెనుతిరిగారు. ఆ సమయంలో కొంతకాలం ఆలయం మూసివేయబడింది. అప్పుడు కాంచీపురంలో ఉన్న సుందరరాజస్వామి అనే అర్చకుడికి స్వామి కలలో కనపడి తాను శ్రీనివాస మంగాపురంలో కొలువై ఉన్నానని, తనకు పూజాది కార్యాలు నిర్వహించమని చెబుతూ అప్పటి నుంచి మళ్ళీ ఆలయం కలకలలాడుతూ వచ్చింది. తిరుమలలో లాగా ఇక్కడ కూడా ఏటా బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ధ్వజారోహణంతో మొదలై తొమ్మిది రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. స్వామివారు తిరుమలకు వెళ్తూ దగ్గరలో స్వర్ణముఖి నదిలో పెట్టిన పాదాన్ని భక్తులు విష్ణుపాదంగా కొలుస్తూ ఉంటారు. శ్రీవారి మెట్లు ఇక్కడికి దగ్గరే. ఈ ఆలయానికి ఎక్కువగా అవివాహితులు తమ తల్లిదండ్రులతో వచ్చి కళ్యాణోత్సవాలు జరిపించడం చాలా విశేషంగా చెబుతారు. చివరిలో అర్చకులు ఇచ్చే కళ్యాణ కంకణం ధరించిన వారికి వెంటనే వివాహం జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తిరుమల కొండకు వెళ్లలేని వారు ఇక్కడే స్వామివారిని దర్శించుకుని తరిస్తూ ఉంటారు. ప్రతిరోజు తిరుమలలో శ్రీవారికి నిర్వహించే అన్ని రకాల సేవలు ఇక్కడ కూడా నిర్వహిస్తూ ఉంటారు. పరమ పవిత్రమైన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని కనులారా దర్శించి ఆ దేవదేవుడి యొక్క కరుణ అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.